VG 24 NEWSకి స్వాగతం. మెడికవర్ హాస్పిటల్ హన్మకొండ ఆధ్వర్యంలో పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఉచిత ఆరోగ్య శిబిరాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ శిబిరం ద్వారా పోలీస్ సిబ్బంది, వారి కుటుంబ సభ్యులకు సమగ్ర వైద్య సేవలు అందించారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హన్మకొండ పోలీస్ కమిషనర్ సన్ప్రీతి సింగ్ హాజరయ్యారు. డిప్యూటీ పోలీస్ కమిషనర్ అంకిత్ కుమార్ సాకవర్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కమిషనర్ సన్ప్రీత్ సింగ్ మాట్లాడుతూ, ఆరోగ్యం కాపాడుకోవడం, జీవన ప్రమాణాలు మెరుగుపరచుకోవడం ఎంతో ముఖ్యమని పేర్కొన్నారు. పోలీస్ సిబ్బంది, వారి కుటుంబాలకు అంతర్జాతీయ ప్రమాణాల వైద్య సేవలు, నిర్ధారణ పరీక్షలను అందించిన మెడికవర్ హాస్పిటల్స్కు కృతజ్ఞతలు తెలిపారు. మెడికవర్ బృందాన్ని వేదికపై ప్రత్యేకంగా సన్మానించారు. ఈ వైద్య శిబిరంలో మెడికవర్ హాస్పిటల్ చెందిన ప్రముఖ వైద్యులు, senior cardiologist doctor Santosh Mudani, doctor Shafi, nephrologist doctor Shravan Kumar Jogu, neuro physician doctor Priyanka, general physician doctor Arun Kumar, doctor Girish లోయ, ఆర్థోపెడిక్ నిపుణులు డాక్టర్ నవీన్ కుమార్, డాక్టర్ రత్న కార్తిక్ రెడ్డి, మెడికల్ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ డాక్టర్ వెంకటేశ్వరరావు, senior gynaecologist doctor కస్తూరి ప్రమీల, డాక్టర్ అమతుల్ హఫ్సా పాల్గొన్నారు. ఈ శిబిరంలో భాగంగా పోలీస్ సిబ్బంది, వారి కుటుంబ సభ్యులకు 2D echo, ECG, blood sugar check, blood pressure check, CP, liver function test, BMD టెస్టులు, మహిళల కోసం క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఉచిత వైద్య శిబిరానికి పెద్ద ఎత్తున పోలీస్ సిబ్బంది స్పందించి వైద్య సేవలను వినియోగించుకున్నారు. ఈ కార్యక్రమంలో మెడికవర్ హాస్పిటల్ సెంటర్ హెడ్ నమ్రత కుబేర్, ఎంజిఎం హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి కూడా మెసేజ్ కమ్యూనికేట్ చేయండి. అట్లా మన సూపర్వైజరీ ఆఫీసర్స్, ఏసీపీ అందరూ కూడా ఉన్నారు. సో మీరు కూడా మీ స్టాఫ్కి మళ్ళీ కూడా ఒకసారి చెప్పండి. ఎవరైతే ఈరోజు రాలేకపోయారో వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడికి పంపండి. కొంత హెసిటేషన్ ఉన్నా కూడా పంపండి. ఎందుకంటే అది హెసిటేషన్ వల్ల we do not want sir, duty భాగంగానే డ్యూటీ మనము సరిగా చేసుకోవాలి. అట్లాగే మన ఫిట్నెస్ కూడా, హెల్త్ కూడా ప్రాపర్గా ఉండాలి. సో దానికోసం మన గవర్నమెంట్ ద్వారా విధించడం జరిగింది దట్ ప్రతి ఇయర్ మనం యాన్యువల్ మెడికల్ చెకప్ అందరూ కూడా, ఆల్ స్టాఫ్ కూడా చేయించుకోవాలి. కానీ ప్రాక్టికల్గా ఏమవుతుంది దట్ చాలా మందికి అది టైం ఎప్పుడెప్పుడు దొరకట్లేదు. సో అట్లాగే అది ఇంపార్టెంట్ మెడికల్ టెస్ట్ ఎప్పుడైనా అవసరం కోసం కూడా అది ఉంది. సో అట్లాగే క్యాంప్ కూడా టోటల్గా ఉచిత తీసుకోండి. ఎందుకంటే ఇన్ని రకరకాల మల్టీ స్పెషాలిటీ కూడా వినియోగించండి ఈరోజు.